రావి ఆకు తమలపాకుల మీద పెట్టే దీపం ఎలాంటి ఫలితాలను ఇస్తుందో తెలుసా? అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రావి చెట్టు చాలా విశేషాలతో కూడుకున్నది. మనకుండే శాపాలు, దోషాలు, పూర్వజన్మ కర్మలను ఈ రావి చెట్టు తొలగించగలదు అనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. శాపాలు, దోషాలు, పూర్వజన్మ కర్మలు తొలగాలి అంటే మాత్రం రావి చెట్టును పూజించవలసిందే. ఇంట్లో రావి చెట్టు ఆకులను వేసి దానిపై దీపం వెలిగించడం ద్వారా శాపదోష కర్మ ఫలితాలు లేకుండా రక్షణ కలుగుతుంది. రావి చెట్టు యొక్క ఆకులను తీసుకొచ్చి దానిపై ప్రమిదలను పెట్టి ఇందులో నువ్వుల నూనె వేసి దీపం వెలిగించిన వారికి అనుకున్న కార్యాలు విజయవంతంగా పూర్తవుతాయి. శాపాలు, దోషాలు, పూర్వజన్మ కర్మలు, శనిగ్రహ దోషాలు, సర్పదోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు వంటి వాస్ సమస్త దోషాలు తొలగిపోతాయి. వారం ఒక్కటే తెలిసిన వారు, పుట్టిన తేదీ సమయం తెలియని వారు, కేవలం వారం ఒక్కటే తెలిసిన వారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. సోమవారం నాడు పుట్టిన వారు రావి ఆకులు మూడింటిపై నువ్వుల నూనెతో మూడు ప్రమిదలు ఉంచి దీపం వెలిగించి వెలిగించాలి. మంగళవారం నాడు పుట్టిన వారు రెండు దీపాలను వెలిగించాలి. బుధవారం పుట్టిన వారు మూడు దీపాలు వెలిగించాలి. గురువారం రోజు పుట్టినవారు ఐదు దీపాలు వెలిగించాలి. శుక్రవారం నాడు పుట్టినవారు ఆరు దీపాలు వెలిగించాలి. శనివారం రోజు పుట్టినవారు తొమ్మిది దీపాలు వెలిగించాలి. ఆదివారం పుట్టిన జాతకులు పన్నెండు రావి ఆకులపై ప్రమిదలను ఉంచి దీపాలు వెలిగించాలి. తమలపాకుపై ప్రమిదను దీపం వెలిగించేటప్పుడు రావి చెట్టు యొక్క ఆకు కాడను దేవుని పటాల వైపు, ఆకు చివరి భాగం మన వైపు ఉండే విధంగా దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించడం అయిన తర్వాత ఆ దీపం ముందు కూర్చొని దోషాలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా ప్రార్థించాలి. ఇలా చేయడం వలన దోషాలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయని ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు. ఇంకా శుక్రవారం పూట శ్రీ మహాలక్ష్మీదేవిని అనుగ్రహం పొందాలనుకున్న వారు తమలపాకులపై ప్రమిద ప్రమిదలను పెట్టి దీపం వెలిగించడం చాలా శుభప్రదం అని చెప్పబడింది. ఇంకా తమలపాకుపై ప్రమిదను పెట్టి నేతితో దీపం వెలిగించడం వలన ఆర్థిక ఇబ్బందులు ఉండవని ఆధ్యాత్మిక పండితులు, నిపుణులు వివరిస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.